గీ నడుమ ఏడుకొండల ఎంకన్న సన్నిధికి ఎవ్వరు పోయినా సరే మస్తు మారిపోయింది, ఇప్పుడు మంచిగున్నది, ప్రశాంతంగా ఉన్నది అన్నట్టు మాట్లాడుతుర్రు. కొత్త సర్కారు వాళ్ళు వచ్చినాక మార్పులు షేర్పులు గట్టిగా చేస్తుర్రు, అన్ని తీర్లా సౌలతి మంచిగుంటున్నది అని ముచ్చట్లు చెప్తుర్రు. లీడర్ల కాడ నుంచి పెద్ద పెద్ద పేరు మోసినోళ్ళ దాకా మారింది మారింది అని అంటున్నారు. మరి ఆ మార్పు ఏంటిది, అప్పుడెట్లుండే, ఇప్పుడేమైంది అనేది సెంటర్ మంత్రి బండి సారే చెప్పిండు, చూడుర్రి.
పుట్టినరోజు నాడు ఆ ఏడుకొండల ఎంకన్న దర్శనం చేసుకొని ఇంకే తిరుమలకు పోయిండు సెంటర్ మంత్రి బండి సంజయ్ సారు. శ్రీవారిని దర్శనం చేసుకొని బయటికి వచ్చినాక ముచ్చట్లు చెప్పిండు. తొలుత అందరినీ సల్లగా చూడు భగవంతుడా అని మొక్కుకున్నట్టు చెప్పుకొచ్చిండు. సారు సెంటర్ మంత్రి అయ్యిండంటే అంతా ఎంకన్న దయనే అన్నట్టు చెప్పిండు. ఇక అటెనకనే సురువు చేసిండు అసలు ముచ్చట. ఇక చూడు రేమన్నాడో.
దేవుణ్ణి నమ్మని వాళ్ళు, ధర్మం గురించి ఆలోచించని వారు, పేరుకు నామాలు పెట్టి స్వామివారికి స్వామివారి ఆస్తులకు పంగనామాలు పెట్టేటువంటి ఆ నయవంచకులు పోయి నిత్యం రా వెంకటేశ్వర నామస్మరణతో ఆ స్వామివారికి సేవ చేసేటువంటి సేవకుల రాజ్యం వచ్చింది. వాళ్ళు
ఆగో గట్ల అయిందట. గంతేకాదు ఇంకా చాలా ముచ్చట్లే చెప్పిండు సారు.
ఇతర మతస్థులకు అధికారం అప్పచెప్పడం వలన ఎలాంటి అనర్థాలు జరిగినా మనందరికీ తెలిసిందే. అందుకే రెండు కొండలవాడ గోవింద గోవింద అనేటువంటి వ్యక్తులు వేరు. ఆ అరాచక నయవంచక పాలన పీడ విరగడైంది. వాళ్ళు ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనేటువంటి సేవకులు ఎవరు వచ్చారు వాళ్ళు.
పేరు పెట్టి అనలేదు గాని సారు ముచ్చట్లను బట్టి పాత సర్కారు వాళ్ళనే గట్టిగా అరుచుకున్నాడు కదా అనుకుంటారు ఇప్పుడు అందరూ. ఎర్రచందనం చెట్లు నరికి కొంతమంది సర్కారు వాళ్ళకే అప్పులిచ్చే స్థాయికి ఎదిగిండ్లని కోపానికి వచ్చిండు. అంతేకాదు వాళ్ళందరి కథ ఏందో తేలుస్తారట. ఎర్రచందనం శ్రీవారి ఆస్తుల దోపిడీ మీద విచారణ జరిపిస్తారట. దొంగలను దొరకబట్టి లోపటేస్తారట. ఇక ఇప్పటికే ఏపీ పువ్వు పార్టీ లీడర్లు కూడా ఏడుకొండల ఎంకన్న సొమ్ములు అన్ని తీసి లెక్క పెట్టాలే, పోయిన ఐదేండ్ల కిందికి మీదికి అయ్యే ఉంటాయి, అందరిని బయటికి గుంజాలి అన్నట్టు ఆరోపణలు చేస్తాండ్రు. ఇక ఇప్పుడు సెంటర్ మంత్రి అందులో హోంశాఖ సహాయ మంత్రి నోటి అంట కూడా అసోంటి ముచ్చట్లే వచ్చటాలకు ముందు ముందు ఏమైతుందో మరిగా అనుకుంటారు ఇప్పుడు అందరూ.